Hello darlings, me AKL Murthy. Today motivation, never forget your hopes and dreams. మీ డ్రీమ్స్కి కొన్ని కొన్ని సమయాల్లో ఎవరైనా అడ్డుపడచ్చండి. సో అలాంటి సమయాల్లో మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉన్నప్పుడే కదా మీరు ఎంత స్ట్రాంగ్, ఎంత Strong mindset అన్నది తెలుస్తుంది. సో మీకు ఏదైనా కానీ, ఏదైనా ఒక పనిలో ఏదైనా మీకు ఎదురైతే, ఏదైనా ప్రాబ్లం ఎదురైతే దాన్ని మీరు సమర్థవంతంగా సక్సెస్ఫుల్గా ఎదుర్కొనే శక్తి మీకుంటే కంపల్సరీ మీరు అచీవ్ చేస్తారు. సో లేదు అలా లేదు ఇలా లేదు అని ఏదైనా మీకు ఓటమి వచ్చిందా, దాన్ని మీరు యాక్సెప్ట్ చేసుకోండి, మీరు ఓన్ చేసుకోండి. అప్పుడే మీకు ఆ ఓటమిలో ఎదురైన అనుభవాలు కానీ పరిస్థితులు కానీ మీకు ఆ ఎక్స్పీరియన్స్ కన్ఫామ్గా ఒక విజయాన్ని సాధించడానికి కంపల్సరీ ఆ ఓటమిలో మీకు అనుభవాలు ఎదురైన ఆ అనుభవాలు కన్ఫామ్గా మీకు తోడ్పడతాయండి, ఉపయోగపడతాయి. సో ఒక్కొక్కసారి మీకు అది అనుకోకుండానే గెలుపు వచ్చేస్తుందండి. సో అలాగని మీరు కూడా పొంగిపోకూడదండి ఆ గెలుపు చూసి. సో మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన రూట్ ఆఫ్ ఏంటి అన్నది కూడా మీరు ఆలోచించగలగాలండి. సో ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, పోరాడుతున్న వాళ్ళ జీవితాన్ని గమ్యాన్ని పోరాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా, మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఎవరికైనా కానీ ఈ రోజున మోటివేషన్ ద్వారా మీ ఏకేఎల్ మూర్తి.